మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలోని ఏడుకు ఏడు అసెంబ్లీ స్థానాల్లో గెలిచిన కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు ఎన్నికల్లో ఓటమి చెందింది. ఒక అసెంబ్లీ సీటు లేని బీజేపీ పార్టీ అభ్యర్థి గెలిచారు. దీంతో అసెంబ్లీ ఎన్నికల్లో హవా చూపిన కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు ఎన్నికల్లో ఎందుకు చతికిలబడిందనే చర్చ జోరందుకుంది. సీఎం పోటీ చేసి గెలిచిన కొడంగల్ ఉన్న పాలమూరు పార్లమెంటులో కాంగ్రెస్ గెలవకపోవడమేమిటని సొంత పార్టీ వర్గాల్లోనే చర్చ జరుగుతోందట. మహబూబ్నగర్ పార్లమెంటులో బీజేపీ అభ్యర్థి డీకే అరుణకు ఐదు లక్షల పదివేల ఏడు వందల నలభై ఏడు ఓట్లు రాగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డికి ఐదు లక్షల ఆరు వేల మూడు వందల నలభై ఏడు ఓట్లు, బీఆర్ఎస్ మన్నే శ్రీనివాసరెడ్డికి ఒక లక్ష యాభై నాలుగు వేల ఏడు వందల తొంభై రెండు ఓట్లు వచ్చాయి. దీంతో డీకే అరుణ నాలుగు వేల ఐదు వందల మెజారిటీతో గెలుపొందారు. మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో ఒకటైన కొడంగల్లో రేవంత్ రెడ్డికి ఒక లక్ష ఏడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది ఓట్లు పోలైతే బీఆర్ఎస్ అభ్యర్థి పట్నం నరేందర్ రెడ్డికి డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఏడు ఓట్లు వచ్చాయి. బీజేపీ అభ్యర్థి రమేష్ కి మూడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఓట్లు వచ్చాయి. ముప్పై రెండు వేల ఐదు వందల ముప్పై రెండు ఓట్లతో కాంగ్రెస్ అభ్యర్థి రేవంత్ రెడ్డి కొడంగల్లో గెలుపొందారు. అయితే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి దాదాపు ఇరవై ఒక్క వేల ఓట్లు తగ్గాయి. బీజేపీకి పద్దెనిమిది వేల ఓట్లు పెరిగి విజయానికి తోడయ్యాయి. మహబూబ్నగర్ జిల్లాలో అసెంబ్లీలో కాంగ్రెస్ యెన్నం శ్రీనివాసరెడ్డికి ఎనభై ఏడు వేల రెండు వందల ఇరవై ఏడు ఓట్లు రాగా బీఆర్ఎస్ అభ్యర్థి శ్రీనివాస్ గౌడ్కి అరవై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది ఓట్లు వచ్చాయి. బీజేపీ అభ్యర్థి మిథున్ రెడ్డికి పంతొమ్మిది వేల తొమ్మిది వందల పంతొమ్మిది ఓట్లు వచ్చాయి. దీంతో పద్దెనిమిది వేల ఏడు వందల ముప్పై ఎనిమిది ఓట్లతో కాంగ్రెస్ అభ్యర్థి యెన్నం శ్రీనివాసరెడ్డి గెలుపొందారు. అయితే పార్లమెంటు ఎన్నికల్లో మాత్రం కాంగ్రెస్ పార్టీకి డెబ్బై మూడు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు ఓట్లు వస్తే బీజేపీ అభ్యర్థికి ఎనభై వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఓట్లు వచ్చాయి. పార్లమెంటు ఎన్నికల్లో మహబూబ్నగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ఆరు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది ఓట్లు తగ్గితే బీజేపీకి అరవై వేల ఓట్లు పెరిగాయి. పాలమూరు పార్లమెంటులోని మరో అసెంబ్లీ స్థానం నారాయణపేటలో పర్ణికారెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఎనభై నాలుగు వేల ఏడు వందల ఎనిమిది ఓట్లు వస్తే బీఆర్ఎస్ అభ్యర్థి రాజేందర్కి డెబ్బై ఆరు వేల ఏడు వందల యాభై ఏడు ఓట్లు పోలయ్యాయి. బీజేపీ అభ్యర్థి పాండుకి పదిహేను వేల ఏడు వందల ఎనిమిది ఓట్లు వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పర్ణికారెడ్డి ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒక్క ఓట్లతో గెలిచారు. ఇక పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి యాభై ఏడు వేల నూట అరవై రెండు ఓట్లు రాగా బీజేపీ అభ్యర్థికి డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు ఓట్లు వచ్చాయి. అలా అసెంబ్లీ కన్నా పార్లమెంటులో కాంగ్రెస్ కు ఇరవై ఎనిమిది వేల ఓట్లు తగ్గి ఓటమి పాలైంది. బీజేపీకి అరవై ఒక్క వేల ఓట్లు వచ్చి గెలిచింది. అదే పార్లమెంటులో మరో అసెంబ్లీ స్థానం జడ్చర్లలో కాంగ్రెస్ అభ్యర్థి అనిరుద్ధరెడ్డికి తొంభై వేల ఎనిమిది వందల అరవై ఐదు ఓట్లు రాగా బీఆర్ఎస్ అభ్యర్థి లక్ష్మారెడ్డికి డెబ్బై ఐదు వేల ఆరు వందల తొంభై నాలుగు ఓట్లు వచ్చాయి. ఇక బీజేపీ అభ్యర్థి చిత్తరంజన్ దాస్ కి ఏడు వేల మూడు వందల పన్నెండు ఓట్లు వచ్చాయి. పదిహేను వేల నూట డెబ్బై ఒక్క ఓట్లతో జడ్చర్లలో అనిరుద్ధరెడ్డి గెలుపొందారు. అయితే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ కు యాభై వేల ఆరు వందల ఓట్లు వచ్చి ఓడిపోయింది. బీజేపీకి యాభై వేల నూట పదిహేను ఓట్లు వచ్చి గెలిచింది.
దేవరకొండలో కాంగ్రెస్ అభ్యర్థి మధుసూదన్ రెడ్డికి ఎనభై ఎనిమిది వేల ఐదు వందల యాభై ఒక్క ఓట్లు వస్తే బీఆర్ఎస్ అభ్యర్థి వెంకటేశ్వర రెడ్డికి ఎనభై ఏడు వేల నూట యాభై తొమ్మిది ఓట్లు వచ్చాయి. బీజేపీ అభ్యర్థి ప్రశాంత్ రెడ్డికి పదమూడు వేల నూట అరవై నాలుగు ఓట్లు వచ్చాయి. పదమూడు వందల తొంభై రెండు ఓట్లతో కాంగ్రెస్ అభ్యర్థి మధుసూదన్ రెడ్డి గెలుపొందారు. అయితే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థికి డెబ్బై వేల ఏడు వందల ఇరవై ఎనిమిది ఓట్లు రాగా బీజేపీ అభ్యర్థికి డెబ్బై రెండు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది ఓట్లు వచ్చాయి. అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి పద్దెనిమిది వేల ఓట్లు తగ్గాయి. బీజేపీ అభ్యర్థికి యాభై ఎనిమిది వేల ఓట్లు పెరిగి గెలిచింది. ఇక మక్తల్లో కూడా అదే సీన్ కనిపించింది. కాంగ్రెస్ అభ్యర్థి శ్రీహరి ముదిరాజ్కు డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల పదిహేడు ఓట్లు వస్తే బీఆర్ఎస్ అభ్యర్థి చిట్టెంకు యాభై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై రెండు ఓట్లు వచ్చాయి. బీజేపీ అభ్యర్థి జలంధర్కు నలభై ఐదు వేల నాలుగు వందల యాభై ఐదు ఓట్లు వచ్చాయి. పదిహేడు వేల ఐదు వందల ఇరవై ఐదు ఓట్లతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీహరి ముదిరాజు గెలుపొందారు. పార్లమెంటు ఎన్నికల్లో మాత్రం బీజేపీకి పద్దెనిమిది వేల ఓట్లు పెరిగి గెలిచింది. ఇక షాద్నగర్లో కూడా బీజేపీదే హవా కొనసాగింది. కాంగ్రెస్ కంటే పదిహేను వేల ఓట్లు తగ్గి బీజేపీకి అరవై వేల ఓట్లు పెరిగాయి. రాష్ట్రంలోనే మహబూబ్నగర్ పార్లమెంటు అభ్యర్థిని మొదటగా ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. అందరికంటే ముందుగానే ప్రచారాన్ని ప్రారంభించారు వంశీచంద్ రెడ్డి. అయితే మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు ఆయనకు సపోర్ట్ చేయకపోవడం ఆయన ఓటమికి ఓ కారణమైతే, మరో కారణం ఎన్నికలప్పుడు తప్ప మిగతా రోజుల్లో మహబూబ్నగర్లో వంశీ జనాలకు అందుబాటులో ఉండరు అనేది అక్కడి జనాల్లో పెద్ద ఎత్తున చర్చ జరిగిందట. సీఎం రేవంత్ రెడ్డి దాదాపు ఐదు సార్లకు పైగా మహబూబ్నగర్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. స్థానికంగా ప్రతిపక్ష పార్టీల నేతల్ని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారు. మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో అన్ని అసెంబ్లీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలవడంతో పార్లమెంటు ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ గెలుస్తుందని ఆశించారు. కానీ పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. మరోవైపు బీజేపీ కూడా జితేందర్ రెడ్డిని కాదని డీకే అరుణకు టికెట్ ఇచ్చింది. మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో ఒక్క ఎమ్మెల్యే కూడా లేరు. మరొక వైపు సీఎం సొంత జిల్లా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇవన్నీ కాంగ్రెస్ గెలుపు కోసం పనిచేస్తాయని అప్పట్లో బీజేపీ భావించింది. అయినా మోడీ చరిష్మా, డీకే అరుణ పలుకుబడితో పార్లమెంటు సీటు గెలిచింది. దీంతో పాలమూరు పార్లమెంటు మొత్తం కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఉన్నా ఎందుకు ఓడేమన్న అంతర్మథనం మొదలైందట. ఓటమిపై అధికార పార్టీ ఆరా తీస్తోందట.